హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న పాప కోసమని నడిచెళ్ళాను కదా 3 కిలోమీటర్లు. అందువల్ల కాళ్ళు నొప్పులు వచ్చేసి నైట్ అంతా అస్సలు నిద్ర పట్టలేదు. ఎంత పడుకుందామని ట్రై చేసినా సరే అస్సలు నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా అలాగా ఇంకా 3 అయిపోయింది. ఇలా కాదనేసి ఇంక ఇప్పుడేం పడుకుంటాం, ఇప్పుడు కానీ పడుకున్నానా అంటే మరి తెల్లవారు లెగను, పాపను స్కూల్కి దించను అనమాట. అందుకని లేచిపోయి ఇంట్లో పనులన్నీ చకచక చేసేసుకున్నాను. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకొని స్నానం చేసేసి ఇంకా పూజా మందిరం కూడా ఇంకా శుభ్రం చేసేసుకొని పూజ సామాన్లన్నీ తోమేసుకున్నాను అనమాట. ఇంకైతే దేవుడి కోసం అయితే కొంచెం సేమియా ఉంది ఇంట్లోన, పాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా నైవేద్యం అయితే పాయసం అయితే చేసేస్తున్నాను. నెయ్యి జీడిపప్పు వేసేసి, జీడిపప్పు వేస్తున్నాను కదా అని మేము రిచ్ అనుకోకండి, నేను నైవేద్యం కోసం అయితే జీడిపప్పు అయితే తెచ్చుకుంటుంటాను అనమాట. ఒక అర కేజీ తెచ్చుకుంటాను, అదే చాలా రోజులు వాడుతాను అనమాట. నేను వాడుతాను కానీ మా బాబు కానీ ఈ అర కేజీ జీడిపప్పు చూసాడంటే ఒక రోజులో లాగించేస్తాడు. వాడికి తెలియకుండా దాస్తాను. వాడు తినేస్తాడని బాధ కాదు, వాడికి తింటే పడదు ఒకేసారి. కొన్ని రోజుకి 1-2 తింటే పర్వాలేదు, ఒకేసారి పావు కేజీ తినేస్తాడనమాట. ఒకసారి అలా తినేసే ఇంకా ఊపిరికూపిరి అందకుండా అయిపోయాడు. అప్పటి నుంచి నాకు భయం అనమాట. ఆడికి కనబడకుండా ఏ బియ్యం డబ్బాలోనే ఎక్కడో దాచేస్తాను. ఇంకా పూజ అయితే ఇలాగ అయిపోయిందనమాట. లాస్ట్లో ఇంకా హారతి అది ఇచ్చేసుకొని అయితే ఇంకా నమస్కారం చేసేసుకున్నాను. ఇంకా తాబేలు దగ్గర కూడా ఇంకా వాటర్ పోసేసి పువ్వులు కుంకుమతో అలంకరించేసుకున్నాను అనమాట. ఇంకా నా పూజ అయితే ఈ రోజైతే ఇలా కంప్లీట్ అయ్యింది. ఇంతకీ నా పూజా మందిరం సింపుల్గా ఇలా బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా నా పూజలో ఏమైనా తప్పులుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను మార్చుకుంటాను. ఇంకైతే నేనైతే ఎడం చేతితో ఇస్తున్నాను అనుకోకండి, వీడియో చేసేటప్పుడు ఫ్రంట్ కెమెరా తీస్తాం కదా, అందువల్ల ఎడం చేతితో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మీరేమీ తప్పుగా అనుకోకండి. ఇంకైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే పెట్టేస్తున్నాను. నిన్న ఇడ్లీయే, నిన్న నైట్ కూడా ఇడ్లీ అయిపోయింది. ఈసారి కూడా ఇడ్లీ కానీ వండానంటే మా పాప ఇసిరి నా మొహాన్ని కొడుతుంది అనమాట. ఇంకా అందుకని ఊతప్ప వేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ముందైతే పాప కోసం అయితే ఇంకా ఊతప్ప వేసేస్తాను. పాప కోసము మామూలుగా వేసేస్తాను అనమాట. ఇంకా నేనైతే కొంచెం కారపొడి వేసుకొని వేసుకుందాం అనుకుంటున్నాను. ఈ కారపొడి రెసిపీ ఆల్రెడీ మన కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, ఎవరైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా కిందన డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కారపొడి నేనే ఇంట్లోనే హోమ్ మేడ్గా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉందనమాట. ఇంకా మా వారైతే నేను అలా ఇంచుమించు ఒక డబ్బా నిండా చేశాను అనమాట, అర కేజీ పైన చేశాను. మా వారు ఇంకా టిఫిన్ అన్నప్పుడల్లా రోజు అదే పని అనమాట. ఇంక ఈ కారపొడి అయితే అంత బాగా నచ్చేసింది, నాకు కూడా చాలా నచ్చింది అనమాట. సరే అయితే లైక్ ఇవ్వండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయండి.